హాయ్ అండి, నమస్తే అందరికీ, welcome to my channel. మీ ముందుకి తక్కువ ధరలో కేవలం 58 లక్షలకే G+2 independent house with HMDA వెంచర్లో విత్ ఆల్ పర్మిషన్స్ తోటి ఫైనల్ ఎల్పితో సహా వచ్చేసినటువంటి మంచి గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్లో మనకి ఇండిపెండెంట్ హౌస్ కేవలం 58 లక్షలకే మీ ముందుకైతే తీసుకొచ్చేసాను. ఈ హౌస్కి సంబంధించి అన్ని వివరాలు క్లియర్గా ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుంది. మీరు ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మీరు గనక మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ అవుతున్నట్లయితే దయచేసి ఈ వీడియోను లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. ఇలాగే రెగ్యులర్గా మంచి మంచి ఓనర్ ప్రాపర్టీస్ మీ ముందుకు తీసుకొని అయితే వచ్చేస్తుంటాను. మీరు అవన్నీ మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ ద్వారా మీరు మీ దగ్గరికి అయితే చేరుకుంటాయి. క్విక్గా రెస్పాండ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇక ఈ హౌస్ ఎక్కడ ఉంది ఏంటి అనే వివరాలు కూడా క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే ఇదొకటి ప్రమోషన్ వీడియో కావడం వల్ల మీరు ఎవరికి కమిషన్ ఛార్జెస్ లాంటివి, సర్వీస్ ఛార్జెస్ లాంటివి ఎలాంటివి ఇవ్వాల్సిన అవసరం లేదు. వీడియోలో డైరెక్ట్ ఓనర్ నెంబర్ అయితే ప్రొవైడ్ చేస్తాను. ఈ హౌస్ మొత్తం చూసిన తర్వాత మీకు నచ్చితే విజిట్ కావాలన్నా మిగిలిన ఏ ఇతర వివరాలు తెలుసుకోవాలనుకున్నా వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసినా లేదా వాట్సాప్లో మెసేజ్ చేసినా మీకు ఎవ్రీథింగ్ అన్ని డీటెయిల్స్ అయితే షేర్ చేస్తారు. నచ్చితే డైరెక్ట్ ఓనర్ తోటి అయితే మాట్లాడుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా మనం వెళ్ళేసి ఫస్ట్ హౌస్ మొత్తం అయితే చూసేద్దాం.
Audio Jungle.
ఈ హౌస్ కి వచ్చేసి మనకి ఇదిగోండి చూస్తున్నారు అండి, రెండు వైపులా సీసీ రోడ్డు కార్నర్ హౌస్ అనమాట. South and west corner house అన్నమాట ఇది. ఇది వచ్చేసరికి మనకి సౌత్ వచ్చేసి 30 ఫీట్ రోడ్ అయితే ఉంటుంది. అలాగే వెస్ట్ సైడ్ వచ్చేసరికి మనకి 40 ఫీట్ రోడ్ అయితే ఉంటుంది అనమాట. ఇదిగోండి మనకి స్ట్రీట్ లైట్స్ కూడా కంప్లీట్ గా అయితే అయి ఉన్నాయి. మనకి ఇదిగోండి చూస్తున్నారుగా గార్డెన్ లాగా చెట్లతోటి బ్యూటిఫుల్ గా ఇంటి ముందు మనకి మన ఎక్సెస్ ప్లేస్ లో మంచిగా డిజైనింగ్ చేసి అయితే మనకి హౌస్ అయితే డిజైన్ చేశారనమాట. ఇంకా దీంట్లో వచ్చేసి children's play area, park, amenities everything అన్ని అయితే మీకు ఫ్రీగానే మనకి యూజ్ చేసుకోవచ్చు అనమాట. అలాగే ఇది ఒక గేటెడ్ కమ్యూనిటీ టైప్ అయితే ఉంటుంది. మనకి చాలా దగ్గరలోనే మనకి యామనంపేట్ విలేజ్ కి ఆనుకొని ఉన్నటువంటి ఈ హెచ్ఎండిఏ వెంచర్ లో ఈ హౌస్ అయితే సేల్ కు ఉందన్నమాట. ఇది ఎక్కడ ఉంది ఏంటి అనే వివరాలు కూడా క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందైతే మనం ఫస్ట్ ఈ G+2 house construction ఎలా ప్లానింగ్ చేశారు ఏంటి అనే దాని గురించి కూడా పూర్తిగా తెలుసుకుందాం. ఇక ఈ హౌస్ వచ్చేసి మొత్తం 60 గజాలలో మనకైతే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. దీనికి వచ్చేసి మనకి ఇదిగోండి ఇక్కడ చూస్తున్నారుగా ఇటు సైడ్ వచ్చేసరికి మనకి 15 పాయింట్ చేంజ్ తో మనకి వెస్ట్ సైడ్ విడత అయితే వస్తుంది అనమాట. ఇక ఈ హౌస్ ఇంత అందంగా డిజైన్ చేయడానికి గల కారణం, దానికి ఉన్న ఒక బెనిఫిట్ ఏంటంటే అండి, మనకి సౌత్ సైడ్ ఉన్నటువంటి విడ్త్ అనమాట. ఇది వచ్చేసరికి మనకి 50 ఫీట్ అయితే ఉంటుంది. మనకి చూస్తున్నారు కానీ ఈ కార్నర్ బిట్ ని ఎంత ప్లానింగ్ తోటి ఎంత పర్ఫెక్ట్ గా డిజైన్ చేశారో, చాలా బ్యూటిఫుల్ గా డిజైన్ చేశారు. అది మీకు క్లియర్ గా చూపిస్తాను. లోపలికి వెళ్ళి హౌస్ అయితే చూసేద్దాం పదండి. చూస్తున్నారు కానీ ఇప్పుడు మనం హౌస్ లోకి అయితే ఎంటర్ అయిపోతున్నాము. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి సౌత్ డోర్ చూసారా, చాలా అంటే చాలా ప్రీమియం లుక్ డోర్ అయితే పెట్టారనమాట. మంచి సైజ్ తోటి మనకి లోపలికి వచ్చేసి మనకి మొత్తం టైల్స్ తోటి గ్రౌండ్ ఫ్లోర్ అయితే ఫినిషింగ్ చేశారు. ఇక్కడ చూస్తున్నట్లయితే టీవీ యూనిట్ చూస్తున్నారుగా, మనకి ఇది వచ్చేసరికి మనకి టైల్స్ ఫిక్స్ చేసి మనతో ఎంతో బ్యూటిఫుల్ గా అయితే డిజైన్ చేశారనమాట. ఇది వచ్చేసరికి మనం హాల్ లాగా అయితే ఈ స్పేస్ అయితే యూజ్ చేసుకోవచ్చు. లోపలికి ఎంటర్ అవ్వగానే టీవీ యూనిట్ నుంచి లెఫ్ట్ కి తీసుకుంటే మనం బెడ్రూమ్ కి అయితే వచ్చేస్తాం అనమాట. బెడ్రూమ్ కూడా మంచి సైజ్ తోటే ఉంది. ఒక ఈజీగా ఒక డబుల్ కాట్ బెడ్ అయితే మనం ఈజీగా ప్లేస్ చేసుకోవచ్చు. అది వచ్చేసరికి మనకి యూపీవీసీ విండోస్ విత్ గ్రిల్ అయితే డిజైన్ చేశారనమాట. గ్రానైట్ ఫినిషింగ్ కూడా ఇచ్చారు. ఇక లోపలికి ఎంటర్ అయిన తర్వాత రైట్ సైడ్ కి చూసుకుంటే మాత్రం ఇదిగోండి ఇక్కడ చూస్తున్నారుగా, మనకి వెస్ట్రన్ కమ్అవుట్ తోటి మనకి వాష్ ఏరియా అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. గ్రౌండ్ వచ్చేసి యాంటీ స్కిడ్ టైల్స్, మనకి మంచి ప్రీమియం లుక్ టైల్స్ తోటి అయితే డిజైన్ చేశారు. ఇక ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ కిచెన్ అయితే ప్రొవైడ్ చేశారండి. ఇద్దరు అయితే ఈజీగా వర్క్ అయితే చేసుకోవచ్చు. మనకి ఇక్కడ రెండు సెల్ఫ్లు కూడా ప్రొవైడ్ చేశారు. ఇంకా ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి వాటర్ కనెక్షన్ విత్ బోర్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. సంపు కూడా అబౌవ్ 3000 లీటర్స్ కెపాసిటీ కలిగినటువంటి సంపును కూడా మనకైతే డిజైన్ చేయడం జరిగింది. ఇక మనం ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నటువంటి హౌస్ ను కూడా చూసేద్దాం పదండి. ఇక్కడ మనం అది సౌత్ గేట్ కాకుండా మనం వెస్ట్ గేట్ కనుక యూజ్ చేసుకున్నట్లయితే చూస్తున్నారుగా, మనకి ఇక్కడ వచ్చేసి రెండు బైక్లు అయితే ఈజీగా మనం ప్లేస్ చేసుకోవచ్చు. ఇక ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి పైకి స్టేర్స్ కి మెట్లు కూడా ప్రొవైడ్ చేశారు. మనకి గ్రానైట్ ఇచ్చి మనకి ఇది చూస్తున్నారుగా మంచిగా స్టీల్ రైలింగ్ అయితే ప్రొవైడ్ చేశారు. మనం పైకి వెళ్ళి హౌస్ చూసేద్దాం. మనం ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నటువంటి 1 BHK దగ్గరికి అయితే వచ్చేసాం. సేమ్ యాజ్ యూజువల్ గా కింద ఉన్నటువంటి ప్రీమియం లుక్ డోర్ అయితే డిజైన్ చేశారు. ఇక్కడ వచ్చేసరికి మనకి మొత్తం మెయిన్ ఎంట్రన్స్ డోర్ కి వచ్చేసి మన గ్రానైట్ ఫినిషింగ్ తోటి అయితే ప్రొవైడ్ చేశారనమాట. ఇక లోపల చూసుకుంటే గ్రౌండ్ వచ్చేసి మొత్తం మనకి టైల్స్ తోటి ఫిక్స్ చేశారు. యాజ్ యూజువల్ గా ఇక్కడ వచ్చేసరికి TV unit with background designing తోటి అయితే చేశారు. ఇక్కడ పైకి వచ్చేసరికి మనకి ఇగోండి మనకి బెడ్రూమ్ వచ్చేసరికి చాలా అంటే చాలా స్పేషియస్ గానే ఉంది. ఇది కూడా మనకి ఈజీగా డబుల్ కాట్ బెడ్ అయితే పెట్టుకోవచ్చు అనమాట. మనకి ఇగోండి సెమీ ఫర్నిష్డ్ హౌస్. ఇక్కడ వచ్చేసి ఫ్యాన్స్ అనేది కూడా మనకి ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇక్కడ మనకి ఇక్కడ రైట్ సైడ్ కి మళ్ళా యాజ్ యూజువల్ గా మనం రైట్ సైడ్ కి తీసుకుంటే మనకి వాష్ రూమ్ విత్ కిచెన్ కూడా ప్రొవైడ్ చేశారు. వాష్ ఏరియా వచ్చేసరికి మనకి అది చూస్తున్నారుగా వెస్టర్న్ కమౌట్ తోటి యాంటీ స్కిడ్ టైల్స్ తోటి మనకి మంచిగా డిజైనింగ్ చేసి అయితే మనకి చేశారనమాట. ఇది వచ్చేసరికి కిచెన్ ప్లాట్ఫామ్. ఇగోండి చూస్తున్నారుగా, ఇది మొత్తం మనకి ఇక్కడ షింక్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇక్కడ వచ్చేసరికి రెండు సెల్ఫ్లు కూడా గ్రానైట్ సెల్ఫ్లను అయితే డిజైన్ చేశారనమాట. ఇక్కడ వచ్చేసి మొత్తం టైల్స్ తోటి ఫినిషింగ్ అయితే ఇచ్చారు. ఇక ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి బాల్కనీ అయితే ప్రొవైడ్ చేయడం జరిగిందండి. ఇక్కడ ఒక చిన్న వాష్ ఏరియాలో కూడా మనం పెట్టుకోవచ్చు. చూస్తున్నారు కండి, ఈ హౌసెస్ మొత్తం యామనంపేట హౌసెస్ అండి. ఇవన్నీ మొత్తం ఎంత మంచిగా రెసిడెన్షియల్ ఏరియాకు ఆనుకున్నటువంటి గేటెడ్ కమ్యూనిటీ HMDA project లో మనకి హౌసెస్ అయితే ఉన్నాయి. మంచిగా హౌసెస్ క్వాలిటీ కూడా చాలా అంటే చాలా మంచి క్వాలిటీని అయితే మెయింటైన్ చేశారు. ఇక్కడ వచ్చేసరికి మనం సెకండ్ ఫ్లోర్ లో కూడా ఉన్నాం అనమాట. ఇక్కడ సెకండ్ ఫ్లోర్ లో కూడా యాజ్ యూజువల్ గా మనకి డోర్ మనకి చూస్తుంటే గ్రానైట్ ఫినిషింగ్ తోటి అయితే డిజైన్ చేశారు. యాజ్ యూజువల్ గా మనకి గ్రౌండ్ వచ్చేసి మొత్తం టైల్స్ తోటి అయితే ఫినిషింగ్ చేశారు. యాజ్ యూజువల్ గా టీవీ యూనిట్ ని అనేది సేమ్ విధంగా ప్రొవైడ్ చేశారు. అలాగే ఇక్కడ వచ్చేసరికి మనకి లెఫ్ట్ సైడ్ లో వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది అనమాట. ఇక మనం కిచెన్ వైపు అయితే వెళ్ళిపోతున్నాం. ఇక్కడ వచ్చేసరికి మనకి ఒకటి వాష్రూమ్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇది వచ్చేసరికి మనకి వెస్టర్న్ కమౌట్ తోటి యాంటీ స్కిడ్ టైల్స్ తోటి మంచిగా టైల్స్ ఫినిషింగ్ తోటి అయితే డిజైన్ చేసి ఇచ్చారు. యాజ్ యూజువల్ గా ఇక్కడ వచ్చేసరికి కిచెన్ ప్లాట్ఫామ్ అయితే డిజైన్ చేశారు. రెండు సెల్ఫ్లు గ్రానైట్ తోటి అయితే సెల్ఫ్లు అయితే డిజైన్ చేశారు విత్ టైల్స్ తోటి. ఇక్కడ వచ్చేసరికి మనకి బాల్కనీ అయితే మంచి స్పేషియస్ గా ఈవినింగ్ టైమ్ లో కూడా మంచిగా చూసారు అండి. హౌస్ మొత్తం వెల్ ప్లానింగ్ తోటి 60 గజాలలో G+2 house construction అయితే చేశారు. ఇది ఓవరాల్ గా మనకి 58 lakhs with మనకి ఇంకా ఇది హౌస్ నచ్చితే తప్పకుండా నెగోషియబుల్ కూడా ఉంటుంది. మనకి up to 80% bank loan facility కూడా మనకి దీనికైతే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది అనమాట. ఇది వచ్చేసరికి HMDA approval with final LP తోటి వచ్చేసినటువంటి ఒక చిన్న గేటెడ్ కమ్యూనిటీలో మనకి హౌస్ అయితే సేల్కుంది. ఇక ఈ హౌస్ యొక్క సరౌండింగ్ విషయాలకు వచ్చేసరికి కేవలం 2.5 కిలోమీటర్స్ దూరంలోనే వరంగల్ హైవే ఉంది. అలాగే 2.5 కిలోమీటర్స్ దూరంలోనే Infosys and Cherlapally railway station అయితే మనకి అవైలబుల్లో ఉంది. అలాగే ఇది వచ్చేసరికి యామనంపేట్ విలేజ్కి అయితే ఆనుకుని అయితే ఉంటుంది. మనకి ఘట్కేసర్ మున్సిపాలిటీ కిందకి అయితే వస్తుంది అనమాట. ఇక్కడ యామనంపేట్ ఫ్లైఓవర్ వచ్చేసరికి కేవలం 300 మీటర్స్ దూరంలోనే వాకబుల్ డిస్టెన్స్ లోనే మనకైతే ఉంటుంది. ఇక్కడ నుంచి మనకి రాక్వుడ్ ఇంటర్నేషనల్ స్కూల్ అనేది ఏదైతే ఉందో అది కేవలం వాకబుల్ డిస్టెన్స్ లో కేవలం 700 to 800 metres దూరంలోనే మనకి అవైలబుల్లో ఉందన్నమాట. ఈ హౌస్ వచ్చేసరికి ఓఆర్ఆర్ లోపల అయితే ఉంటుంది. మనకి ఎగ్జిట్ నెంబర్ 9 దగ్గరికి మనకి ఇది వచ్చేసరికి కేవలం అవుటర్ రింగ్ రోడ్ కి 2 కిలోమీటర్స్ దూరంలోనే మనకి హౌస్ అయితే అవైలబుల్లో ఉందన్నమాట. నియర్ బై మంచిగా డీమార్ట్ కూడా కేవలం ఒక 2 కిలోమీటర్స్ దూరంలోనే మనకి అవైలబుల్లో ఉంది. మంచిగా ఇంటర్నేషనల్ స్కూల్స్ అండ్ కాలేజెస్, పెద్ద పెద్ద యూనివర్సిటీస్ కూడా చాలా అంటే చాలా దగ్గరలో ఉన్నాయి. మంచి లొకేషన్ లో చాలా తక్కువ ధరకి మంచిగా అయితే ఈ హౌస్ అయితే సేల్కి అయితే ఉందన్నమాట. ఇది రెంట్కి ఇచ్చినా గానీ మనకి 25,000 వరకు రెంట్స్ కూడా వచ్చే అవకాశం ఉంది. లేదా ఇప్పుడు తీసుకున్న వాళ్ళు ఓనర్స్ ఒక ఫ్లోర్ లో ఉండి రిమైనింగ్ 2 ఫ్లోర్స్ మనకి రెంట్కి ఇచ్చినా మనకు అప్ టు 15,000 వరకు రెంట్ వచ్చే అవకాశం కూడా ఉందన్నమాట. ఇక ఇలాంటి మంచి ప్రాపర్టీ మీరు మిస్ అవ్వకూడదు కాబట్టి తప్పకుండా ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి ఓనర్ నెంబర్కి అయితే కాల్ చేసి మనకి సైట్ విజిట్ అరేంజ్ చేసుకొని ఫస్ట్ హౌస్ అయితే చూసేయండి. నచ్చితే డైరెక్ట్ ఓనర్ తోటి అయితే మాట్లాడుకొని ఈ హౌస్ అయితే తీసుకోవడానికి అయితే ప్రయత్నం చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ రెగ్యులర్ గా మేము ముందుకు తీసుకొస్తూనే ఉంటాను. అలాగే మీదేదైనా ఇల్లైనా ప్లాట్ అయినా ఏదైనా ప్రాపర్టీ మన ఛానల్ ద్వారా ప్రమోషన్ చేయించుకోవాలనుకుంటే కింద కనిపిస్తున్నటువంటి ప్రమోషన్ నెంబర్కి అయితే కాల్ చేయండి. దగ్గరుండి ఇదే విధంగా మీ యొక్క అందమైన ప్రాపర్టీని మరింత అందంగా మేము చూపించి మేము మన ఛానల్లో ప్రమోషన్ అయితే చేస్తాము. దానికి సంబంధించి చాలా తక్కువ ధరలోనే మనము మీకు ప్రమోషన్ అయితే చేసి పెట్టడం అయితే జరుగుతుంది. ఇక మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ అవుతున్నట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. మనం పెట్టిన అప్డేట్స్ ఎప్పటికప్పుడు త్వరగా మీకు రీచ్ అవుతుంటాయి, క్విక్గా రెస్పాండ్ అవ్వచ్చు అనమాట. ఇక మరొక మంచి ప్రాపర్టీతో మీ ముందుకైతే వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు. Thanks for watching. Have a nice day.